మనం బ్రెడ్తో ఎన్ని రకాలైన స్నాక్స్ తయారు చేసుకుంటూ ఉంటాం కదండి. కానీ మనం ఎప్పుడు ఒకేలాంటి స్నాక్స్ చేయడం వల్ల పిల్లలు కూడా అంత ఇంట్రెస్ట్గా తినరు. అలా కాకుండా ఈసారి బ్రెడ్తో సరికొత్తగా ఇలాగా స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ స్నాక్స్ తయారు చేయడం కోసం ముందుగా మనం బ్రెడ్ని స్టఫింగ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ స్టఫింగ్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకుని ఈ బౌల్లో చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇలా సన్నగా తురుముకున్న పన్నీర్ కూడా తీసుకోవాలండి. దీంట్లోనే చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా టమాటా సాస్, కొద్దిగా పిజ్జా సాస్ కూడా వేసుకుని ఒకసారి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఇలా ఒక చీజ్ తీసుకుని తురుముకోవాలి. ఇలా తురుముకున్న చీజ్ కూడా మనకి స్టఫింగ్ మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని ఒక ప్లేట్ తీసుకుని దాంట్లోకి ఒక బ్రెడ్ తీసుకోవాలండి. ఆ బ్రెడ్ పైన మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న ఈ స్టఫింగ్ను స్పూన్తో ఇలా తీసుకుని ఈ బ్రెడ్ మొత్తం అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్టఫింగ్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన వేరొక బ్రెడ్తో కవర్ చేసేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత దీన్ని సాకుతో మూడు భాగాల కింద కట్ చేసుకోవాలి. ఒక నిలువు మూడు భాగాలు, అడ్డం నిలువు మూడు భాగాలు కట్ చేసుకోవాలండి. చిన్న పీసులాగా వస్తాయి అప్పుడు. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న పీసెస్కి టూత్పిక్స్ గుచ్చుకోవాలి. ఇలా గుచ్చుకుని ఇలా విడివిడిగా ఇలా మనం టూత్పిక్ గుచ్చుకున్న తర్వాత ఇలా విడిగా వస్తాయండి. ఇలా ఒక్కొక్క పీస్ని మనం తీసుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా మీరు ఎన్నైతే బ్రెడ్లు తయారు చేసుకుందాం అనుకుంటున్నారో అన్నీ కూడా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని దీంట్లో ఒక హాఫ్ కప్ శనగపిండి, దాంట్లో కొద్దిగా పసుపు, కొంచెం కారం, రుచికి సరిపడగా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకుని దీంట్లో వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా మీరు వాటర్ వేసుకున్నాడు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా చూసుకుని వేసుకుంటే మనకి పిండి అనేది మరీ పలచగా అయిపోకుండా బాగా వస్తుంది. ఇలా మనం బజ్జీల పిండి కంటే కూడా కొంచెం పలచగా కలుపుకోవాలండి. అప్పుడు మనకి బ్రెడ్ పైన కోటింగ్కి మనకి ఈ శనగపిండి అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాంట్లో మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కను పెట్టుకుని ఇలా స్పూన్తో దానిపైన ఈ పిండి డిప్ చేసుకోవాలి. ఇలా ఒకటిగా తీసుకుని మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకవైపు వేగిన తర్వాత ఇట్లా రెండో వైపుకి తిప్పుకొని బాగా వేపుకోవాలి. ఇవి ఆయిల్లో పెట్టకుండా సిమ్లో వేపుకుంటే మనకి లోపల వరకు కుక్ అవి మంచి టేస్ట్గా వస్తాయి. ఇలా బ్రెడ్ని అన్ని వైపులా ఈవెన్గా వేపుకోవాలి. ఇప్పుడు మనకి ఇవి రెండు వైపులా బాగా వేగిన తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా మిగిలినవన్నీ కూడా ఇలా బజ్జీల్లా వేసేసుకోవాలి. అంతేనండి, మన వేడివేడిగా బ్రెడ్తో స్పెషల్ స్నాక్స్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇలా దీన్ని తినేటప్పుడు టూత్పిక్ తీసి పక్కన పెట్టేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, లోపల వరకు బాగా కుక్ అయ్యి మనకి సీజ్ చేయడం వల్ల చాలా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి స్నాక్స్ అనేది. దీన్ని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, మన బ్రెడ్ స్నాక్స్ రెడీ అయిపోయింది.